అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. మీరు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. నా వీడియోస్ను ఫాలో అవుతూ నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్నారు కదా, మీకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ శ్రీరామనవమి శుభదినాన మీ అందరి కోసం ఒక చక్కని రాముడి పాట వినండి ఫ్రెండ్స్. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి విరిచావంట. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి విరిచావంట. పరశురాముడంతటోణ్ణి పారదరిమినావంట, పరశురాముడంతటోణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరచిపోతుంటా రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు. అయ్యానే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యానే వత్తుండా బాబు నే వత్తుండా, నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నాకు తెలుసులే, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. మూడు మూర్తుల నువ్వు నారాయణ మూర్తి వంట రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. అందరినీ దరి చేర్చు మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతున్నావే. అందరినీ దరి చేర్చు మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతున్నావే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, మమ్ము దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. హైలేష లేలో హైలేష హైలేష లేలో హైలేష. ఎలా ఉంది ఫ్రెండ్స్ పాట? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.